కానీ నిజం చెప్పండి, మీరు నా మొహం చూస్తారా ఇంకేమైనా చూస్తున్నారా? Hey, I'm very hot, baby.
Sexy lady, sexy body.
చూసి ఫ్రీజ్ అయిపోయి బాటులు మొత్తం లూజ్ అయిపోయి పాపకి నేను సరిపోనంటూ పారిపోయాడు.
చూస్తామంటే
లేచి
ఎంతమంది వేసిన నా బోరే పడలే, ఎంత లోతు దాకా దింపిన గని నీళ్ళే రాలే.
ఏం చేస్తున్నావు? ముద్దు. మచ్చా ముద్దు పెట్టు.
ఉంది మ్యా.
Excuse me, I have a doubt. You are foreigner, right? Speak English.
ఉందా లేదా?
జర మాకు కూడా చూపించరాదే. పిల్లని భావనిస్తావా, కంటి సోపుతోనే సప్పరిస్తాను.
బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి ముని వేళ్ళు పచ్చని
దీనికి అయిపోయిందిరా.
అయిపోయింది.
రూపాయలు యాక్టింగ్ చేయమంటే 100 రూపాయలు.
DJ Karthik Rasool.
పోయా పుక్ లంజా, నా మడ్డాను కుడిసినా కానీ పోయా లంజమన్ పోయా.
ఓయ్ ఓయ్.
ఏ చిట్కంటే
కాలమే కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా.
పడుకో పడుకో.
నిదురపోవడానికి దిండు నాకెందుకు, వడిని తల దిండు చేస్తూ.
అబ్బా గుడు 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 గుడు.
గదిలోకెళ్ళాక ఎక్కడ పెట్టను ఎక్కడ పెట్టను ఎక్కడ పెట్టను అంటే ఇక్కడ పెట్టాడు.
What hey guys, welcome to the channel Mr. Ajay Official. So welcome back guys. ఏంది ఈరోజు నేను మొత్తం సెక్సీగా ఉన్నా కదా, ఒక నిమిషం ఆగండి. ఓకే, ఏ ఇదేంది కింది ఒకటి పైకి ఒకటి వచ్చింది.
ఎవరి కోసం రెడీ అయినా?
రైట్, ఓకే. సో ఏ సో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే లైక్ మా దగ్గరికి ఎవరు వచ్చారు, aggipetti macha. సో ఈరోజు aggipetti machaకి Summi నేను ప్రపోజ్ చేయబోతున్నాను. లైక్ aggipetti macha నాకు లైక్ నువ్వు బాయ్ ఫ్రెండ్లా ఉండాలి, ఇది అది అని చెప్పేసి మనోళ్ళని లవ్లో దింపనీకి ముద్దులు పెట్టడానికి ఏదేదో చెత్త చెదారం. అండ్ ఇంకోటి, సుమ్మి చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇడిపోయినా మేడం?
ఇంకెళ్ళేదే లేదు, వదిలేదే లేదు.
Yeah guys, yeah okay, కనబడుతుందా మొహం? మొహం కానీ నిజం చెప్పండి, మీరు నా మొహం చూస్తారా ఇంకేమైనా చూస్తున్నారా?
ఒకరు వస్తే ఇంకోళ్ళు వెళ్తారు.
Okay okay
ఇంకొంతమంది అయితే ఇంకేమో చూస్తారు.
ఓకే గాయ్స్, మీ ఆనందం కోసం చూడండి కాసేపు. సో మనం ఇప్పుడు aggipetti macha దగ్గరికి వెళ్ళి బేబీ నాకు కొంచెం లిప్స్టిక్ ఇవ్వండి.
నేను మొగాళ్ళ మారాలా నీకోసం?
నీకంటే ఎక్కువ.
సో అగ్గిపెట్ట మచ్చతో ఇలా ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం మేము చేస్తున్నాము. సో కొడతాడో తిడతాడో తెలియదు, నేనైతే ఇట్లా పిసికేస్తా, ఇలా పిసికేస్తా. Aggipetti macha. This is what
అన్నా అక్కడ కూర్చోను మేకప్
ఇదేమి?
ఏ my drive ప్లీజ్ చూడకండి నా ఈ వస్తువులు అన్ని చూస్తాను.
చెడ్డి. కాలు మీద కాలు వేసుకో, అమ్మాయిలు అలా కూర్చోద్దు.
Okay okay, sorry sorry sorry. Yeah
first
ఇటు అన్న కొంచెం స్టైల్ ఇట్లా ఇట్లా.
ఎట్లా? ఓకే.
అనే నీకెందుకే ఆత్రము?
నాకు రెడీ చేయాలంటే మస్తు ఇష్టం. ఇది అడ్డంగా ఉంది.
అయ్యే వద్దు.
ఏ నువ్వు అమ్మాయి ఏమా అన్న?
ఇట్లా చూస్తే ముద్దియాలి.
చూస్తున్నారా? ఏం చూస్తున్నారు మీరు?
This ignore చేయండి, ఇంకేం ముఖం చూడండి జస్ట్.
ప్లీజ్. ఏం లేవు అరే, ఏం చూస్తారు?
నాకు దొరికిందే ఛాన్స్ రా అజయ్. అజయ్
కళ్ళను కాజల్తో కప్పేసి, నా చెవులను దిద్దులతో దాచేసి, నా మెడను.
అరే అల్విన్ ఖాన్ కన్నా మంచిగానే చేస్తున్నాలే.
Very good.
అంతా రుబ్బుతూనే ఉంటారు రా.
అవును, కంఫర్టేగా.
నీకు కంఫర్టేగా?
నాకు చాలా కంఫర్ట్ మచ్చతో.
ఇంత మంచిగా కూడా ఆయన తయారు చేస్తాడా?
అయ్యా అదేంటిది అసలు?
నెత్తికి పెట్టుకున్నా కానీ కొత్త ట్రైన్ అమ్మా.
అగో ఉల్టా పెట్టు నువ్వు.
ఏ కరెక్టే.
కరెక్ట్. అంటే పైకి పోవాలా స్టోన్?
ఏ ఏం ముట్టుకుంటున్నావు?
నెత్తికి పెట్టుకుంటు.
Sorry sorry sorry.
Okay.
చాలా
అమ్మో, చెవు చెవు అంటే ఇలా సరేలే చాలే.
ఒకటే ఉందిరా, అంటే ఒక బొక్కే ఉంది నీకు.
Hey, I'm very hot, baby.
Sexy lady, sexy body.
Summi కన్నా రియల్ గాయస్ అజ్జుగాడు అయితే క్రేజీ ఉన్నాడు.
Guys, calls calls. Okay.
Please comment చేయండి, నేను బాగున్నానా లేకపోతే అజిత బాగుందా?
నేనే బాగున్నా. లైక్ ఓట్ చేయండి నాకు. ఓకే, అజిత బాగుందని చెప్పి కామెంట్ చేయండి గాయస్.
అరే
యా యా
ఒకసారి హగ్ చేసుకో.
ఏ మొగ మొగోళ్ళని
ఏ వాడికి ఇచ్చుకోరా aggipetti macha.
ఈ టచ్ అవుతూ.
ఈరోజు ఇద్దరు అందమైన అమ్మాయిలు వస్తున్నారు. ఒక అమ్మాయి ఫారినర్, ఒక అమ్మాయి ఇండియన్. నీకు ఎవరి ఇష్టం?
రాని చెప్ప.
హలో.
ఫారినర్ ఇష్టమా?
ఒక అమ్మాయి
వచ్చేసి నాలో ఇండియన్.
ఇండియన్
సుమిత్ర అని, ఈమెది ఒరిస్సా.
సైడ్ జరుగు, నేను అక్కడ నుంచి ఆయన దగ్గర.
ఓకే అమ్మ, అప్పుడే వెళ్ళిపోలే మేము. పెద్ద మనుషులు.
మీ ఆయనతో పని ఉంది కదా నాకు.
ఏం పని?
చెయ్యి ఒకసారి నీ చెయ్యి.
చెయ్యవు.
ఆయన సెట్ చేసుకునేలా
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా.
ఎడం చేయి పెట్టు, కుడి చేయి కాదు. నాది కుడి చేయి అయితే ఆ బిడ్డది ఎడం చేయి ఉండాలా.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ.
మచ్చ చాలా అప్డేట్ వర్షన్.
సాంప్రదాయం
అలా ఉండాలి, ఫుల్ ఫాస్ట్ నీకు తెలీదు.
సాంప్రదాయని, పతివ్రత, సీత, సావిత్రి, అనసూయ.
ఆయన సెట్ చేసుకోవడం నువ్వు నన్ను సెట్ చేసుకుంటున్నావు.
సత్య.
ఆగు, మా ఇద్దరికి కొంచెం గ్యాప్ ఇవ్వవు.
ఓయ్ ఏం చెప్పి
చెప్పు.
ఇట్లా కొంచెం ఇటు వచ్చి పట్టుకుంటే మంచి అనిపిస్తుంది.
నువ్వు అట్లా సైడ్ కూర్చుంటే ఇలా కూర్చుంటా.
ఏడ కూర్చుంటా? ఏడైంది, ఏడ కూర్చో.
Only once.
కూర్చో.
వద్దులే, పర్లేదు. కంఫర్ట్ ఇక్కడ, కంఫర్ట్ ఇక్కడ, కంఫర్ట్ లేదు. నించుంటా, నించుంటా, నీ పక్కన నించుంటా. ఏంలే కానీ నీకు ఒకటి చెప్పాలి.
అందుకనే కూర్చొని చెప్పు, కంఫర్ట్ గా ఉంటుంది.
కంఫర్ట్ ఉంటుంది మచ్చ,
మాకు నించొని చెప్తే నాకు ఇంకా కంఫర్ట్ ఉంటుంది. నేను ఇలా నీకు అంటే ఇప్పుడు నువ్వు చూస్తే షాక్ అయిపోతావు నేను చెప్పేదానికి. చూస్తావా?
చేసే అన్నలాగా చెప్తున్నావు కానీ
పువ్వు అయితే లేదు కానీ
అదేంటది?
నువ్వు మగాడా తను మగాడా?
అంటే ఇప్పుడు కొత్త స్టైల్ కదా, అబ్బాయిలు కూర్చుంటారు, అమ్మాయిలు. ఆయనకు చెప్పు అడ్డం.
పెళ్లి కూతురు యాక్చువల్ కూర్చోవాలి కదా మచ్చా. పెళ్లి కొడుకు నువ్వు కూర్చున్నావు, పెళ్లి కూతురు మగాళ్ళ.
అదే కాదు, ఇండియన్ అమ్మాయిని చూసినావుగా మచ్చా, వేరే దాన్ని కూడా పిలిపిద్దాం. అరే ఆ ఫారెన్ దాన్ని రమ్మనరా.
Baby foreign girl baby.
Ajitha, Ajitha.
అంగో
Side side side.
మచ్చ గుర్తుపట్టేస్తాడు.
మచ్చనే తీస్తాడు, మచ్చనే తీస్తాడు. ముసుగు తీ మచ్చ, ముసుగు తీ మచ్చ.
ఏంది చెంగ చెంగ
బాగుంది, మొత్తం చూడలే ఇంకా నువ్వు.
అయితే
ఫారెన్ అమ్మాయి కసకే.
ఏయ్ అటు బామే, నన్ను రుద్దొద్దు, నేను తట్టేస్తాను చెయ్యి.
మచ్చాడు కింద నుంచి ఒకసారిగా నువ్వు జల్లి దుప్పటి తీసేయాల.
నువ్వు ఆ టాప్ ఫిగర్ ముందలా లౌడంతా నువ్వు.
నువ్వెంత
అన్న అన్న.
అవునా?
ఏంది?
అయినా బాగుంది.
ఇంకా చూడలేదు కదా.
అజిత అజిత అజిత
అజిత్
పేరేంటి?
అజిత.
అజిత.
ఆ, ఆ అంటది.
ఆహా.
అదే ఫారినర్ అంటున్నారు, ఇండియన్ పేరు ఉంది.
అవునా?
ఇండియా నుండే ఫారెన్ పోయి పెరిగింది.
అవునా?
What logic Maccha.
NRI, NRI.
సరే కానీ
బ్యాగ్ చూపిస్తుంది చూడు.
దున్ని దున్ని దేశాన్ని ఏలేరు దాన్ని.
మంచం ఎక్కితే
తెలీదు.
పైకి లేసి మోతి మోతి.
మాక్సిమం మూత అంతా చూస్తాం.
లక్ష్మీ.
Come on, are you ready?
బాగుంది.
బాగుందా? ఫేస్ మరి ఫేస్
ఇట్లా కొట్టాం మచ్చా.
చూసి ఫ్రీజ్ అయిపోయి బాటులు మొత్తం లూజ్ అయిపోయి పాపకి నేను సరిపోనంటూ పారిపోయాడు.
ఏం జస్ట్ ఒక హగ్ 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 ఫస్ట్ starting hug.
వా
ఇదే నాకు ఇది అనుకునే మంచిగా.
జరుగు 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 జరుగు, బాగా అనుకున్నా, జరుగు.
ఉండరా, వీడియో తీస్తున్నాడు, తమాషా చేస్తున్నావు.
మరి ఓవర్ చేయొద్దు.
ముట్టుకోక, నాకు అమ్మాయి అంటే పడదు అంటే మచ్చ, నువ్వు మచ్చ పెడతావు నాకు.
ఏమనుకుంటున్నావు? నువ్వు ఉండు మేక.
ఒక్క నిమిషం.
అంతా ఓకే గానీ గడ్డలు ఉన్నాయేంటి?
ఫారెన్ కదా, ఫారెన్.
ఏం చేసేసి
అసలు మీరు
ఫారెన్ లో అమ్మాయి గడ్డలు ఉంటాయా? మీసాలు గడ్డలు?
నేనైతే
నాకు ఎందుకో డౌట్ వస్తుంది.
నేనైతే సత్య ఇంతవరకు ఫారెన్ బాల్.
నువ్వు సెలబ్రిటీ కదా, నేను కిడ్నాప్ చేయడానికి వచ్చినట్టున్నారు.
తీసుకోపోతా ఫారెన్కి.
చూస్తావంటే మూడు వస్తుందా?
మూడు వస్తుందా?
లేచి
ఎంతమంది వేసిన నా బోరే పడలే, ఎంత లోతు దాకా దింపిన గని నీళ్ళే రాలే.
ఇట్లున్నా తమ్ముడు ఇట్లా అవుతుందంట మచ్చాకి.
లేపు లేపు.
కొరుకు.
నీ మీద నాకు
కొరుకు కొరుకు మచ్చా.
కొడుకు.
ఆడోళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే.
ఈ అమ్మాయి వేస్టా? హలో, ఈ అమ్మాయి వేస్టా?
వేస్ట్ కదా.
పిల్లల్ని చూస్తా.
అరే ఒక్క నిమిషం, అందరు మచ్చ మాట్లాడుతుండు.
పిల్లని చూస్తాడు, ఒక మనిషి చూస్తాడు, అన్ని చూస్తాడు.
నేను కాదు వచ్చా ఈమె.
నా మీద ఉండాలి.
ఇటు ఇటు, నా మీద ఉండాలి.
ఏ
నా మీద నువ్వు ఆగు.
చెప్పు మచ్చా.
ఏమి నల్లగడి చూడు.
జరుగు జరుగు.
ముద్దు పెట్టవా? ఇక్కడ ఇక్కడ.
ఏ
ముద్దు పెట్టు. ఏ ఏం చేస్తున్నావు? ముద్దు. ఓ మచ్చా ముద్దు పెట్టు.
ఇది ఎందుకు వచ్చింది మచ్చ ఈడికి మళ్ళీ చీ అన్నప్పుడు?
నీకైతే ఆమెనే నచ్చింది అయితే.
దా మళ్ళీ కూడా పెడతాడు దా.
పెద్దగా ఉంది కదా మచ్చా, అదే తలకాయ జుట్టు అంతా.
దా. దా దీన్ని కూడా అంట పెట్టు మచ్చా.
దీనికి పెట్టు.
నేను నచ్చలేదు.
ఏ పెట్టుకో.
అంత భయపడుతున్నావు?
నాకు పెట్టు మచ్చా, నాకు పెట్టు.
పెట్టు మచ్చా.
ఉండు 1 మినిట్.
1 మినిట్.
ఆగు. ఎంత దూల దీనికైతే, దూలు ఎక్కువ.
ఏ పోవే అది పో, నీ అమ్మ.
మర్యాద.
ఏ చూసినావా?
మర్యాద మర్యాద మీద నాకు నచ్చిందని చేసుకుంటా చా.
నేను నచ్చానా అది నచ్చిందో చెప్పు మచ్చా.
ఎవరు నచ్చరు?
నేను నచ్చానా అది నచ్చిందా?
1 మినిట్.
1 మినిట్.
సత్యతో మాట్లాడుతుండు, ఒక్క నిమిషం.
ఓకే.
సీరియస్.
అన్న ఎందుకు నేను అమ్మాయి
ఇంగ్లీష్, ఇంగ్లీష్ లో మాట్లాడు.
ఉంది మ్యా.
Excuse me, I have a doubt. You are foreigner, right? Speak English.
ఉందా లేదా?
చూపియాలా?
జర మాకు కూడా చూపించరాదే. పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
వేసుకున్నా మచ్చా.
మచ్చా ఇంగ్లీష్ లో మాట్లాడమని ఫారినర్ కాదు తెలిసిపోతుంది.
ఫ్యాన్ లేదంటే
ఫ్యాన్ స్విచ్ ఆల్ ఇంగ్లీష్.
నీకోసం ఫ్యానా? ఫ్యాన్.
ఫ్యాన్ వేస్తే అది 6, 3 అయిపోతుంది. నువ్వు మూసుకోమే ఏమ్మా ఇదో జీడి పిల్ల అట్టున్నదా
తినిపిస్తావా?
అయితే నేను నచ్చలేదా?
సై అంటావా?
సై సై.
ఆ బిడ్డ, ఆ బిడ్డ, ఆ బిడ్డ.
చెప్పు మచ్చా, ఆమె కావాలా నేను కావాలా? ఇద్దరు ఎవరు నీకోసం నేను ఏం తెచ్చా తెలుసా?
ఏం అక్క.
తాళి తెచ్చా. ఎవరికి కడతావు? ఇద్దరులో ఇప్పుడే కడతావు.
నాకు కడతావా, దానికి కడతావా?
ఏయ్, నువ్వు మూసుకో మూసుకో. నాకు కడతావు.
నాకు కావాలా?
భయపడాలి మనం, మనం తెలుసు కదా మచ్చా.
పోసుకోవాలి నా యాలి.
ఫీలింగ్స్ వస్తున్నాయి మచ్చా.
దగ్గకూడదు.
దగ్గలే తుమ్మినా.
తుమ్ములు కూడా తుమ్మకూడదు. ఎట్లా వస్తుంది తుమ్ము?
మచ్చా.
ముక్కులకి.
ఓకే. ఈ అమ్మాయి, ఈ అమ్మాయి.
నువ్వు మరీ ఓవర్ యాక్షన్.
సర్లే, ఎవరిలో ఇద్దరు ఎవరు కావాలి చెప్పు.
కొడతా తాళి కడుతుంది ఇచ్చేయి.
బొట్టు.
బొట్టు కాదు, తాళి కట్టేసే డైరెక్ట్.
ఇచ్చేసేయ్, ఇచ్చే.
తాళి కట్టు, జల్దీ కట్టు. నాకు కడతావా ఆమె కడతావా? ఆమె కట్టిన వరకు
అంటావా పాప, ఊ అంటావా పాప.
ఇంకో
సరే ఫారిన్
ఛాన్స్ ఇవ్వు, ఆలోచించుకొని.
నేనా?
ఉండు నువ్వు తొందర వద్దు.
తొందర ఎవరు పడతలేరు.
తొందర ఎక్కువ ఉంది.
బొట్టు ఇచ్చినారు.
ఇగో, ఇది మోసం చేసినందుకే బటన్ అయితే వచ్చింది. మస్తు మంది అబ్బాయిలను మోసం చేసింది.
నేను ఫ్రెష్.
నిన్నైతే అసలే చేయను.
మచ్చా మచ్చా చూడు ఫ్రెష్.
పడితే
అంటే ఆమె బాలేదా?
ఫ్రెష్ మచ్చా.
ఏ అలా కింది పోకు ఇంకొంచెం పైకి.
మొగోళ్ళని కించపచ్చ ఆడేది మచ్చా. మళ్ళీ ఎందుకు వచ్చింది?
అంటే ఫస్ట్ లవ్ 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 తర్వాత పెళ్లి.
నాకు నాకు నాకు
ఉండు ఉండు.
ఒక్క నిమిషం మచ్చ మాట్లాడుతుంది.
నాగా మచ్చా, నువ్వు ఆమె గట్టి అవుతుంది ఇక్కడ చచ్చిపోతా, సూసైడ్ చేసుకొని ఇప్పుడు కోసుకుంటా నేను నీకోసం.
సరే, ఉండప్ప.
ఏదో ప్లానింగ్ చేస్తారు అయితే నా మీద.
ఎందుకు వచ్చి రెచ్చగొట్టినావు? లవ్ లౌడా అనుకుంటా.
ఫస్ట్ లవ్ చేయాలి కదా, తర్వాత పెళ్లి కదా.
లవ్లు గివ్లు అంత మన కోటా సినిమా.
మొత్తం మన గుద్దుడే.
ఏ జల్లి తాళి కట్టాలి. ఏం తాళి కట్టాలి, పని కావాలా?
ఈ అమ్మాయిని
అందుకని వేసేస్తా.
చేసి
తాళి కట్టే. మాంగళ్యం
బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు పచ్చని
.
మగోడా?
ఏంది?
మగోడ్లా ఉన్నాడు మచ్చా.
మోసం చేసినావు నన్ను నువ్వు.
ఏం మోసం చేసినా?
నీకు చెప్పా నేను లవ్ చేసుకుందామని చెప్పి.
ఏంది గోసి పెద్ద లవ్ చేసుకునేదా? కొట్టే కట్టేస్తాంటే మళ్ళీ
ఏ ఫస్ట్ లవ్ చేసుకున్నా. లవ్ చేసుకున్నాక పెళ్లి చేసుకోవాలి ఫస్ట్.
బెదరు.
ఓకే బ్రో.
నన్ను చూడు, మీ ఇద్దరికే మా ఇద్దరికే.
మీ ఇద్దరికే, కానీ నేను మోసం చేసింది.
గమ్మున మోసం చేసి నేను తీసుకుంటా దాని కథ. ఏంచా?
ఏంది?
హరే కృష్ణ.
ఏ జరిగే.
హరే కృష్ణ.
మోసం చేసినావు చెప్తున్నా, మంచిగా ఉండదు.
తాళి తెంపేస్తా అంటది మచ్చా.
ఏంది?
ఏంది?
ఆ? ఏంది?
నా రేటు చంపేస్తాను
నేను నిన్ను చంపేస్తా ఒక్క గుద్దుకే, అర్థమైందా?
మచ్చా ఏయ్ మచ్చా, నువ్వు తగ్గొద్దు.
అందుకనే
నాకు లుంగి లేదు, నాకు లుంగి లేదు, అందుకే నేను కట్టట్లేదు. లుంగి ఉంటే నేను కూడా కడుతుండే. దబ్బాయించి పుడితే దమ్మడగా వస్తుంది. మోసం చేసినావు.
ఏం చెప్పు ప్లాట్ఫామ్?
గుద్దుతా అంటుంది.
ఏంది? ఏమనుకున్నావు?
ఏంది?
ముయ్యవాయి.
మరి అంత భయం అయితే ఎందుకు మరి?
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడే, నువ్వు జరుగుతా బ్యాటు. అన్నింట్లో మధ్యలో వస్తుంది అజిత అయితే.
ఏంటో నీ ప్రాబ్లం ఏంటమ్మా?
నీ ప్రాబ్లం నువ్వు కసోపుండు.
చెప్పు.
దా మనం వేసుకుందాం పా. వేసుకుందాం పాలు కూడా.
ఏయ్.
చూసుకోయా.
నీకు దాన్నే నచ్చింది.
బాగుందిరా.
లే.
చూసా చూసా?
కమ్మీలు ఉన్నట్టు పడితే ఏళ్ళు అట్లా వచ్చేస్తుంది.
నువ్వు ఉండగానే నన్ను కొడతావు.
రెండో పిల్లలు చేసుకోలేకుంటే
ఇట్లా. నువ్వు గమ్మను.
కొట్టు కొట్టు కొట్టు.
కూల్ మామా కూల్, కూల్ అక్క కూల్, కూల్ మచాన్ కూల్, కూల్ నన్బా కూల్.
కొట్టు.
ఏ, చేయొద్దు ఫస్ట్.
ఏయ్.
ఏ, ఏంది?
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 భయపెట్టాకు, భయపడది, అస్సలు భయపడ, అర్థమైందా?
ఏంది?
మోసం చేసిందే కాక.
ఏ, దాని పూకు నువ్వు నాకా? అది నేను మోసం చేసింది గోసిపెత్తన్న మటుకుడు. అది నిన్ను నువ్వు
నువ్వే మడ్డగుడిచేది. నువ్వు మడ్డగుడు. నువ్వు మడ్డగుడు.
అయ్యో.
వాడు మాట.
అదేంటది ఏమో అన్నా నన్ను.
మచ్చా.
దాని పూకు నువ్వు నాకా?
దాని నువ్వు నాకు.
దాని చెయ్ కొంచెముండా.
ఏ నవ్వకు, పండ్లు గడించుకొని, అర్థమైందా?
నన్ను ఏమో అన్నది పెద్ద. నన్ను ఏమో అన్నది.
తమ్ముడు.
అబ్బా గుడు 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 గుడు.
నీకు అసలు నిజంగా పండ్లు గలిస్తున్నావు, ఇంత కూడా సిగ్గు లేదా నీకు?
ఏ, ఏం మాట్లాడు?
సిగ్గు అంటుంది. భార్య నా
ఏంది?
ఆగు సత్య. నన్ను రెచ్చగొట్టద్దు మే. నేను తట్టేస్తాను. ఏయ్. మా అమ్మ సచ్చక తట్టేస్తా, దెబ్బకు చంపేస్తా. చెయ్యి. కొంచెం లంచా. ఎవడు అనుకున్నావు? అనుకుంటున్నావా నువ్వు?
అయిపోయింది, చచ్చింది గొర్రె.
ఎవడు అనుకుంటున్నావా
నువ్వే కొంచెం, నువ్వే కొంచెం,
నువ్వే కొంచెం నా కొడుకు నాకు
నాకు
ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
నీకైతే కూడా ఇందులేమే.
ఇక్కడ పడుకో.
మా అక్క అక్కని అట్లా అనొద్దు.
ఇక్కడ పడుకో, ఇక్కడ పడుకో.
అది
నిదురపోవడానికి దిండు నాకెందుకు, వడిని తల దిండు చేస్తూ.
మా ముగ్గురిని ఏమంటుంది? మా ముగ్గురిని అంటావా?
ఏం దింగి?
నన్ను దెంగేమంటుంది.
ఇటు రా, ఇటు వచ్చి.
అగో.
చెయ్. ఏంది 1.5 రూపాయి దానా?
ఏంది నువ్వు అర్ధ రూపాయోడివి.
ఏ ఇది ఇది రెచ్చగొడుతున్నది సత్య, తట్టేస్తా దీన్ని.
తెగేసేయ్.
ఏ నా ఇంటికి కూడా పెరకలే నువ్వు.
ఏ, నువ్వు కూడా నా ఇంటికి కూడా పీక.
దీనికి అయిపోయిందిరా.
అయిపోయింది.
100 రూపాయలు యాక్టింగ్ చేయమంటే 100 రూపాయలు యాక్టింగ్.
DJ Karthik Rasool.
ఏమనుకుంటున్నామా? హలో తేలి, ఏమనుకుంటున్నామే నా గురించి నువ్వు? ఏ తొక్కు దెంగ తక్కిందా నీకు నచ్చిన నా కొడుకు చెప్పుకో, నా యాత కూడా పెరకలేరు.
బద్దలు వలుగుతాయి, బద్దలు.
బద్దలు కొడతా అంటే నా ముంగరా. బద్దలు అంటే పిర్రలు, పిర్రలు ఇట్లా.
పిర్రలా?
అయ్యో, ఈ పిర్రలు. ఇది చూడు, నా పిర్రలు చూడు. కొట్టు కొట్టు ఇట్లా కొట్టు.
నువ్వు దానికే పనికొస్తావు, దానికే.
ఏయ్, నువ్వు ఉండు మే.
నన్ను నిన్ను తిడితే నేను ఊరుకుంటావా?
పెట్టు మొగుడు మాట.
పనికిరాంది పనికిరాంది.
గో మచ్చా.
ఏయ్, తండ్రి నీ అమ్మ, యూత నీ అక్క, యువడనుకుంటున్నా చెప్పు నీ ఏ పూకలంజ మూసుకొని నీ అమ్మ. ఏ యువడనుకుంటున్నా ప్లాట్ఫారం దానా నీ మార్గం లుజ్జా నా కొడుకు లంచుకు పుట్టిన నా కొడుకు అనుకుంటున్నా కొంచెం కొత్త దానా దోద్దంతా చెయ్యి అట్నే. ఏ మారు మనం నా కొడుకు అనుకున్నావు, అప్పట్లో ఓవరాక్షన్ చేస్తున్నావా?
మరి
ఏం వాయ్? ఏయ్, ఏమనుకుంటున్నావా? లేచా పైకా.
భయపడింది, ఏడుస్తుంది.
ఏడవని కానీ ఏ వదలరా.
ఏ, ఎవడి మీద అరుస్తున్నావు?
ఏ నువ్వు లేపాటు.
లేవే లేవే.
లే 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 లే.
ఒరే అబ్బా.
అబ్బా అమ్మాయిని మచ్చా నేను నా నడుము చూడు ఎంత సన్నగా ఉందో, నా ఫిజిక్స్ చూడు, నా
మచ్చా ఏం చేయకముందే చెమటలు పట్టినాయిందిరా నీకు.
అట్లుంటది మచ్చా మజాక్. ఏయ్
లవడకడ అంటుంది.
అన్నావా? ఉండు, నాకు వినపడలేదు.
నాకు
అన్నావా?
నీకు వినపడ్డదా?
నాకు వినపడింది.
అయితే అనే ఉండొచ్చు.
అనే ఉండొచ్చట.
గోడ దెబ్బ చేయి దెబ్బ.
ఈడికి నేను రోషన్ నీకే వస్తుంది కదనే.
నాకు కోపం వస్తుంది మచ్చా, ఈ పిల్లని ఈ గొల్లిని ఏమన్నా చేయి గొల్లిని.
ఏ నువ్వు ఉండి
నువ్వు ఉండు కాదు, నాకు కోపం వచ్చింది
చూస్తే ఎర్రగా ఉన్నది, ఎర్రగానే ఉన్నది.
కానీ మగోడ్లా మాట్లాడుతుంది మచ్చా, వద్దు పెళ్లి చేసుకున్న వేస్ట్.
చాలా దెంగుతున్నావు.
చాలా
పోయా పూకలంజా, నా మడ్డాను కుడిసినా కానీ పోయా లంజముండి పోయా. ఏమనుకుంటున్నావే నీ అమ్మ, ఎవడనుకుంటున్నావే నువ్వా? నన్ను డబ్బిచ్చి కొనుక్కోపోతారే నీ అక్క ఇత్తులు దెంగ. ఎవడనుకుంటున్నావే నీ బయట పోయా.
ఏడుస్తుంది.
ఏడవని కానీ రే వదలా.
పాపం పాపం ఆడబిడ్డ వదిలే.
పోనీ బేబీ బేబీ
ఎగురు పడి సాగు చాలు. నువ్వు వచ్చి చస్తావు చా. ఇంచే నేను. అదొద్దు, కచ్చారా.
ఏ నువ్వే వద్దు.
ఉండు
ఇక్కడ చూడు.
ఉండరా బాబా,
నన్ను కూడా తిడతా. పెళ్లి చేసుకున్నాను పెళ్లి.
పని చేస్తాం మేము. హలో
నాకు అర్థమైంది.
ఏయ్
డబ్బా బుద్ధి ఇట్లనే.
ఏయ్ ఎవడనుకుంటున్నావు నన్ను? ప్లాట్ఫామ్ దానా ఎవడనుకుంటున్నావు? చా కొజ్జా లంజా. ఏయ్ ఏ ఇటుకంటే తగిలిందా?
కాలమే కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా.
మచ్చా బేబీ, మచ్చా బేబీ, మచ్చా బేబీ, మచ్చా మచ్చా
అది గట్టిగా మాట్లాడితే దగ్గు వచ్చేస్తుంది.
నాకు ఫిట్స్ వస్తున్నాయి మచ్చా.
అయిపోయిందిరా పని, అయిపోయిందిరా పని.
మనం లోపల పెళ్ళైంది వేసుకున్నాం.
ఉండు ఉండు, వేసుకుందాం.
దాని బాధ ఏంటో అడుగు, దాని బాధ ఏంటో అడుగు, బాధ ఏందో.
దగ్గర రాక చెప్తున్నా, కొట్టేస్తా దగ్గర అస్సలు రాక, మర్యాదగా చెప్తున్నా.
ఏమే ఏంది ఎడం చేతి తీస్తే తట్టేస్తాను ఏమో అనుకుంటున్నా, కన్నుగుడ్డు బయట వచ్చేస్తుంది.
ఏంది
నువ్వేం తట్టేది నాకు గొసిపోతా. ఏ నా పిల్లాన్ని నేను పిలుచుకొని పోయి రుమాన్స్
పెడతా పెడతా అన్నాడు, సిగ్గే పడుతూ అన్నాడు, పెడితే సర్లే అన్నాడు.
Guys bye.
మంచం ఇరగాలి మచ్చా.
మంచాలు ఎరగొట్టా అంటున్నా.
కెమెరా నువ్వు కూడా వస్తావా లోపల? యాంగిల్ చూస్తావా?
ఏమొద్దు.
Okay guys, వచ్చేతా.
okay bye.
గదిలోకెళ్ళాక ఎక్కడ పెట్టను ఎక్కడ పెట్టను ఎక్కడ పెట్టను అంటే ఎక్కడో దగ్గర.